అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటంటే మన ఇంట్లో అదృష్టాన్ని పెంపొందించుకోవడానికి, అలాగే అన్ని కార్యాల్లో విజయం సాధించాలంటే మన ఇంట్లో కొన్ని వాస్తుపరమైన వస్తువులు పెట్టుకోవడం చాలా మంచిది. అయితే నేను ముందు కొన్ని విషయాలు అనేవి షేర్ చేశాను. ఏ వస్తువులు మన పూజా సామాగ్రి ఛానల్లో అప్లోడ్ చేశాను, అవి ఏంటి ఏంటి అనే విషయాలన్నీ షేర్ చేశాను. అందులో ముఖ్యంగా గోమతి చక్రం చెట్లు, అలాగే గుర్రపు నాడ, కీర్తిముఖుడు, ఇవన్నీ కూడా మనకి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయండి. అవి మళ్ళీ తెప్పించాలి, కానీ టైం పడుతుంది. ఎప్పుడు తెప్పిస్తానని చెప్పేసి మనకు తెలియదు. ఇవి తెచ్చిన నేను మెసేజ్ పెట్టినప్పుడు ఎవ్వరూ రెస్పాండ్ అవ్వలేదండి. కొంతమంది మాత్రమే రెస్పాండ్ అయ్యి చక్కగా తీసేసుకున్నారు. అవి తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు అనమాట, అక్క మాకు కావాలి, ఉన్నప్పుడే తీసుకుంటే మంచిది కదండి. మీరు మెసేజ్ పెడుతున్నారు, పెట్టిన తర్వాత ఒక రెండు మూడు రోజులకి నాకు మెసేజ్ వస్తుంది మళ్ళీ, అక్క మాకు ఇది కావాలని. అప్పటికే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. నేనేం చేయగలను చెప్పండి. అందుకని చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సరే, మన ఇంటిని దేవాలయంగా భావించాలని చెప్తూ ఉంటారు. ఒక ఇల్లు దేవాలయంగా మారాలంటే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ పెరగాలి. ఇందులో మనకు సహాయపడే ముఖ్యమైన అంశం ఏంటంటే వాస్తుపరమైన వస్తువులు ఇంట్లో పెట్టుకోవడం. ఇంటిని నిర్మిస్తే ఆ ఇంటికి ప్రతికూల శక్తులు వాస్తు ప్రకారం చేస్తే కనుక మనకి ఉండవని చెప్తారు. కానీ అన్ని సందర్భాల్లో పూర్తి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం మనం ఇల్లు కట్టుకోవడం కానీ లేదంటే అద్దింట్లోకి వెళ్ళడం కానీ అనేది జరగదు. ఎక్కడో ఏవో చిన్న చిన్న వాస్తు దోషాలు అనేవి ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకటి ఒకటి అడ్జస్ట్ అడ్జస్ట్మెంట్స్ టైంలో మనకి ఆ యొక్క ఇబ్బంది అనేది వస్తుంది. అయితే ఏదో ఒక విషయంలో కాంప్రమైజ్ అవ్వడం వల్ల చిన్న చిన్న వాస్తు దోషాల వల్ల ఇల్లు కట్టుకోలేం. వాస్తు పూర్తి వాస్తుతో ఏదో ఒక విధంగా వాస్తు లోపం తప్పదు. అయితే ఈ వాస్తు లోపాలు సరిదిద్దడానికి అనేక రకాల సూచనలు మనకు వాస్తు నిపుణులు పెద్దలు తెలిపారు. అయితే అలాంటి వాస్తు లోపాలు సరిదిద్దే వాటిలో ఒకటే ఈ రోజు మన వీడియోలో ఈ యొక్క వస్తువు. ఈ వాస్తు వస్తువుని పెట్టుకోవడానికి అది మన సొంత ఇల్లు, అద్దిల్లు, ఆఫీసు, వ్యాపార స్థలం, ఇలా ఎక్కడైనా ఇది పెట్టుకోవచ్చండి. మనం కట్టుకున్న ఇంట్లో వాస్తు దోషాలు ఉండి నష్టాలు, ఇబ్బందులు ఎదురైతే దాన్ని సరి చేయడానికి కొన్ని వాస్తు వస్తువులు లేదా విగ్రహాలు కొంటూ ఉంటాం. అవి కొన్ని నేను ఇంతకు ముందు కూడా షేర్ చేశాను. సాధారణంగా సాధారణంగా చాలా మందిలో ఉండేది ఏంటంటే ఇంట్లో తాబేలు ఉంటే ఆ ఇల్లు ఎత్తురెళ్ళదు అని చెప్తూ ఉంటారు. అయితే మనం ఇక్కడ తాబేలు అనేది వాస్తు తాబేల్ని యూజ్ చేస్తున్నాం. నిజమైన తాబేల్ని మనం ఇక్కడ యూజ్ చేయట్లేదు కాబట్టి ఇది నిరభ్యంతరంగా ఇంట్లో పెట్టుకోవచ్చు. సాధారణంగా తాబేలు ఇంట్లోకి ప్రవేశిస్తే మనకి చాలా చాలా మంచిదండి. ఆ ఎందుకంటే తాబేలు యొక్క ఆయుష్ అనేది అన్నిటితో పోల్చుకుంటే చాలా ఎక్కువ, వందల ఏళ్ళు ఒక తాబేలు బతుకుతుంది. ఇలా మనం వాస్తు యొక్క తాబేలుని ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల ఆరోగ్యం, ఆయుష్ అనేది మనకి పెరుగుతుందని చెప్పి ఒక నమ్మకం. అందుకని ప్రతి ఒక్కరు ఈ తాబేలుని చాలా మంది ఇళ్లలో ఇప్పటికే ఉండి ఉంటుంది నాకు తెలిసి. అయితే మహావిష్ణువు కూర్మ రూపం ధరించి పాల సముద్రం మదించినప్పుడు ఎంత సహాయపడ్డాడో మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి తాబేల్లో మనకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా లభిస్తుంది అనమాట. అలాంటి ప్రత్యేక తాబేలును మన ఇంట్లో ఉంచుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, సానుకూల శక్తి పెరుగుతుంది. కాబట్టి మన ప్రయత్నాలన్నీ కూడా సఫలమై మనకు అదృష్టం వస్తుంది. అయితే చాలా మంది ఇత్తడి, రాగి అలాంటివి పెట్టుకుంటారు. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఈ తాబేల్ని ఒక పద్ధతిలో ఒక ప్రకారం మనం ఇంట్లో పెట్టుకోవాలి. ఎలా పడితే అలా మనం ఈ తాబేల్ని ఇంట్లో పెట్టుకోకూడదు. అయితే ఈ తాబేల్ని ఎలా పెట్టాలి అంటే తప్పనిసరిగా దీని కింద ఒక ప్లేట్ అనేది ఉండాలండి. ఇది సెట్ అనమాట. మన మన శ్రీ పంచమి పూజా సామాగ్రిలోనే ఇది మీకు అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి. మీరు చూసిన వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఉన్న అన్ని పూజా సామాగ్రిలో మీరు ఏ పది ఐటెంలు తీసుకున్నా షిప్పింగ్ ఛార్జ్ అనేది సేమ్గానే ఉంటుందండి. మనం అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ చూసుకుంటే ఒక్కొక్క సపరేట్గా వేసేస్తుంటారు, ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క సపరేట్ కొరియర్ ఛార్జ్ ఉంటుంది. కానీ మన ఛానల్లో నేను మీకు అందించబోయేది ఏంటంటే పది ఐటమ్స్ తీసుకున్న ఒకే షిప్పింగ్ ఛార్జ్. ఇప్పటివరకు చాలా మంది తీసుకున్నారు. కావాలంటే మీరు కమెంట్ సెక్షన్లో వాళ్ళని అడగొచ్చు కూడా. అయితే ఇక తర్వాత దీంట్లోకి వచ్చేద్దాం. ఇలా మనకి తప్పనిసరిగా ఒక ప్లేట్, మనకి ఇది క్రిస్టల్ అండి, ఒక ప్లేట్ తప్పనిసరిగా ఉండాలి. అందులో మనం వాటర్ వేయాలి. ఇందులో మనం వాటర్ వేసి అందులో మహావిష్ణువుకి ఇష్టమైన వస్తువులలో ఒకటి ఏంటి అంటే పచ్చకర్పూరం. మీకు తెలిసిందే, ఈ పచ్చకర్పూరం కూడా మన ఛానల్ అవైలబుల్ ఉంది. ఆ వాటర్లో ఈ పచ్చకర్పూరాన్ని వేయండి. ఇక్కడ నేను మామూలుగా వేస్తున్నాను, పౌడర్ చేసి వేయండి. ఆ తర్వాత ఈ తాబేలుని అనేది ఇందులో పెట్టండి. ఈ విధంగా ఈ విధంగా పెట్టుకొని మీ దగ్గర రాగి కాయిన్ ఇంతకు ముందు మన దగ్గరే చాలా మంది తీసుకున్నారు రాగి కాయిన్స్ అనేవి. అలా రాగి కాయిన్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళని నేను కొన్ని కొన్ని వీడియోస్లో చెప్తూ ఉంటానండి. మీరు వీడియోస్ ఎప్పుడు కూడా మిస్ అవ్వకండి, అందుకే నేను చెప్తాను. ఆ రాగి కాయిన్ ధనాన్ని ఆకర్షించి, రాగి అనేది రా కోరుతుంది అనమాట, అంటే ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఆ రాగి కాయిన్ని ఈ విధంగా తాబేలు మీద పెట్టండి. అక్క మా దగ్గర రాగి కాయిన్ లేదు, ఏం చేయాలంటే ఏదైనా ఒక నాణ్యాన్ని అనేది తప్పనిసరిగా పెట్టండి. అంటే తాబేలు తనతో పాటు ధాన ధాన్యాల్ని ఇంట్లోకి మోసుకొస్తుంది అనమాట. అందుకని ఒక తాబేలు దాని మీద ఈ విధంగా రాగి నాణ్యాన్ని అనేది పెట్టుకోండి. అయితే మళ్ళీ చాలా మందికి ఉన్న సందేహం, ఇది ఏ దిశలో చూడాలి అని చెప్పి. ఇది మనకి ఇంట్లోకి వస్తున్న విధంగా తాబేలు పెట్టుకుంటే మంచిది. వ్యాపార స్థలంలో కూడా మీరు ఆ డెస్క్ మీద మీ గల్లా పెట్టి వైపు వస్తున్నట్టుగా పెట్టుకోండి. లేదు అంటే తూర్పును చూస్తున్నట్టుగా, లేదు అంటే ఉత్తరం చూస్తున్నట్టుగా. కానీ వాస్తు ప్రకారం అయితే తాబేలు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే దీని తల మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. అందుకని చుట్టూరు మూడు వందల డిగ్రీలు మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఎక్కడ పెట్టుకున్నా పర్వాలేదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రదేశాల్లో ఆ దిశలో పెట్టుకుంటే ఇంకా మంచిది. అందుకని ఈ వాస్తు తాబేలు ఎక్కడైతే ఉంటుందో అక్కడ వాస్తు దోషాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉంటే ఇలా మనం కాయిన్ పెట్టడం వల్ల ఆ ఫైనాన్షియల్గా మనకి అందులో స్టెబిలిటీ వస్తుందన్నమాట. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నేట్స్లో ఉన్న పూజా సామాగ్రి ఎవరికైనా ఏదైనా కావాలంటే తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను.